కృష్ణానది జలాల మీద రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఎస్ఎల్బిసి టెనల్ని పూర్తి చేసి నల్గొండ జిల్లా రైతాంగం యొక్క కళలు నెరవేర్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా ఇదే కాదు రెండవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు నాకు తెలిసి గాంధీభవన్కు వచ్చింది అక్కడి సమావేశంలో వారొక మాట ఇచ్చారు ఇక నా జీవితంలో ఎలాంటి ఆశయాలు లేవు నా జీవిత ఆశయం రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానమంత్రిని చెయ్యడము అని చెప్పారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కరెక్షన్ చేయాలి ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఏమైనా అటు ఇటుగా ఉంటే ఎందుకంటే వారు వారు మాట్లాడేదైనా మాట్లాడిన దాన్ని నిక్షిప్తం చేయడంలో ఉండవల్లి గారు రాజశేఖర రెడ్డి గారికి ఎప్పుడు అండగా ఉండేది అందుకే నాకు తెలిసే అదే రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక ఆ చివరి కోరిక నేను వైఎస్ షర్మిల గారు డాక్టర్ కేవి ప్రామచంద్రరావు గారు రఘువీరారెడ్డి గారు విధంగా ఇక్కడ ఉన్న పెద్దలందరం రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేసే వరకు విశ్రమించబోము వారి లక్ష్యమైన ప్రాణహిత చేవెళ్లను పూర్తి చేయడం మా బాధ్యత వారి లక్ష్యమైన ఎస్ఎల్బీసీని పూర్తి చేసే బాధ్యత మా బాధ్యత వారి చివరి కోరిక ఏదైతే రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిగా చేయాలనుకున్నాడో అది పూర్తి చేసే బాధ్యత మేము అందరం తీసుకుంటాం మీ అందరి సహకారం ఉండాలి మీరందరూ అండగా నిలబడితే ఇది అసాధ్యమైన కోరిక కాదు అసాధ్యమైన ఉచిత కరెంటును రాజశేఖర రెడ్డి గారు చేసి చూపించను రాజీవ్ ఆరోగ్యశ్రీని అమలు చేసి చూపించను ఫీజు రీఎంబర్స్మెంట్ అమలు చేసి చూపించను మైనారిటీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి చూపించండు వారు మరణానంతరం కూడా పదహారు సంవత్సరాలైన వైఎస్ఆర్ అంటే నిన్ననో మన్ననో మేము కలిసినట్టు జ్ఞాపకాలు మొట్టమొదటి ఎమ్మెల్యేగా రెండు వేల తొమ్మిదిలో అసెంబ్లీలో ప్రతిపక్షం నుంచి బడ్జెట్ మీద నేనే ఇనిషియేట్ చేసిన మొదటి ఎమ్మెల్యేగా చర్చన్ ఇప్పటికి కూడా యూట్యూబ్లో ఎక్కడైనా ఉంటుంది వెతకండి రెండు వేల ఏడులో మండల్లో వారితో సంవాదానికి దిగేది పర్టికులర్గా రెండు వేల తొమ్మిది బడ్జెట్ సెషన్స్లో ఎట్టయినా రాజశేఖర రెడ్డి గారి దృష్టి ఆకర్షించాలి రాజశేఖర రెడ్డి గారితో వాదనలో నిలబడాలి అని రాత్రి మొత్తం బడ్జెట్ మీద చదువుకొని ఉదయం ఒక్క క్షణం కూడా నిద్రపోకుండా ఇంట్లో నుంచి సరాసరి శాసనసభకు వెళ్ళి రాజశేఖర రెడ్డి గారు ముందు నిలబడి యాభై మూడు యాభై నాలుగు నిమిషాలు బడ్జెట్ మీద మాట్లాడితే మొదటిసారి ఎమ్మెల్యే కదా కదా అని రాజశేఖర రెడ్డి గారు తీసి పడేయలేదు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నేసి నిలబడి నేను మాట్లాడిన ప్రతి మాటకు నేను చేసిన ప్రతి విమర్శకు ముఖ్యమంత్రిగా వారు సమాధానం చెప్పి ప్రోత్సహించండు తర్వాత కలిసినప్పుడు కొత్తగా రాజకీయాలకు వచ్చే వాళ్లకు అవకాశం ఇవ్వాలి మేము సమాధానం చెప్పడం ద్వారా వాళ్ళని ప్రోత్సహించిన వాళ్ళం అవుతామని నేను కలిసినప్పుడు వైఎస్ఆర్ గారు చెప్పింద్రు అందుకే ఈనాటికి శాసనసభలో ఎమ్మెల్యేలు మాట్లాడితే నేను లేచి సమాధానం చెప్పడానికి ట్రై చేస్తా నాకు గుర్తు వస్తుంది మొదటిసారిగా రెండు వేల తొమ్మిదిలో శాసనసభలో బడ్జెట్ మీద నేను లేవనెత్తిన అంశాలు రాజశేఖర రెడ్డి గారు వివరించిన తీరు రాజకీయాల పట్ల ఒక నమ్మకం విశ్వాసం కలిగించింది అలాంటి రాజకీయాలు రావాలి ఎవరికైనా అధికారం వస్తే అహంకారం వస్తుంది అహంకారంతో పాటు ఆలోచనలు మారుతాయి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మారిన తర్వాత అహంకారం కాదు ఆలోచనతో ప్రజలు ఏం ఆశిస్తున్నారో ప్రతిపక్షాలు ఏమి సూచన చేస్తున్నాయో వాటిని పరిగణలోకి తీసుకొని పరిపాలన చేయాలని అంతకంటే ముందు వారు ఉన్న విధానాన్ని మార్చుకున్నా అని వారే చెప్పి నాకు కోపం అనే నరం తెగిపోయింది నేను ప్రజలకు సేవ చేస్తానని రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చెప్పినరూ ఈనాటి రాజకీయాలకు రావాలనుకున్న వాళ్ళందరికీ ఇదొక సూచన ఈ సూచనలతో ముందుకు వెళ్దాం తప్పకుండా రాజశేఖర రెడ్డి గారు ఏవైతే అసంపూర్తిగా వదిలేసిన జ్ఞాపకాలు ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేయడం ద్వారా రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరును శాశ్వతంగా ఈ తెలుగు ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా కొనసాగిద్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా